సుంకాలు, ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి ఆపకపోవడం వల్లనే ఈ రకమైనటువంటి టారిఫ్స్తో మనల్ని బెదిరిస్తూ ఉన్నాడు. అదే మెయిన్ రీజన్ కూడా అని చెప్తున్నారు. అయితే ఇది ఏమన్నా భారత్ యొక్క ఈ ఎనర్జీ సప్లై స్ట్రాటజీని ఏమన్నా ఎఫెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందంటారా? దాన్ని మనం ఎదుర్కోవాలి అని అంటే మన ముందున్నటువంటి ఆల్టర్నేటివ్స్ ఏంటంటారు?
మనం ఫిక్స్ అయిపోయాం, రష్యాతో క్రూడ్ కొంటున్నాం, క్రూడ్ ఆయిల్ కొంటున్నాము, అది కోపం వచ్చింది ఆయనకు, మీరు ఆపేయాలి అంటే మా యొక్క ట్రేడ్ ఏదైతే ఉందో మాకు లాభ నష్టాలు అని లెక్కేసుకొని చేస్తాం, కానీ మీరు చెప్తే ఆపడము, ఇంకొక ఆయన చెప్తే ప్రారంభించడం కాదు కదా. ఒక ఈ దేశంతో కొంటే లాభము, ఈ దేశంతో కొంటే నష్టం, లాభము నష్టం ఈ రెండింటి ఆధారంగా మా ట్రేడ్ ఉంటుంది, కానీ ఒకరి ఒత్తిడి పైన ఆధారపడేది ఉండదు అనేది చాలా స్పష్టంగా చేశారు. అంటే మీరేమీ చేయలేరు అని, మీరు మూసుకోండి అని డైరెక్ట్ గా తిట్టినట్టుగా. కనుక ఇప్పుడు రష్యాతో మనం ఆయిల్ కొనడం వల్ల మనకు లాభసాటిగా ఉన్నాం మనం. ఊరికే ఏమంటాం నష్టాల్లో లేకుండా అని అంటలేను నేను, అత్యంత లాభాలు గడిస్తున్నాం మనం. తర్వాత మనం రిఫైన్ చేసి, మన దగ్గర రిఫైన్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, రిలయన్స్ గిలయన్స్ అన్ని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి, అవన్నిటికీ పెద్ద పని దొరికింది. ఇప్పుడు క్రూడ్ వస్తుంది, మనం రిఫైన్ చేస్తున్నాము, అనేక దేశాలకు మనమే సప్లై చేస్తున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం. ఓ రకంగా చెప్పాలంటే ఈ కష్టకాలంలో విపరీతంగా డబ్బు సంపాదిస్తున్నాం, అమెరికా పుణ్యమా అని చెప్పేసి. కనుక అమెరికాకు కోపం వస్తుంది ఈ విషయంలో. మనం ఏమంటున్నామంటే, అయ్యా మీకు కోపం వస్తుంది కరెక్టే, కానీ మీరు ఆంక్షలు విధించారు రష్యా పైన.
ఇప్పుడు అమెరికా మన దగ్గర నుంచి కొనుక్కోవడం మానేయచ్చు కదా
మరి అమెరికా ఏదండి? Yes,
oil,
oil, refined oil అమెరికాకు మనం
refined oil. Yeah, America మన దగ్గర నుంచి కొనడం మానేయచ్చు కదా.
మానేయచ్చు, కానీ వాళ్ళ అవసరాలు అలా ఉన్నాయి. వాడు కొనడు, మనల్ని కొనొద్దు అని అంటాడు. మనకన్నా ఎక్కువ చైనా కొంటుంది. అట్లా అంటే యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ఏదైతే అమెరికాతో అలైడ్ అయి ఉన్నాయో ఆ కంట్రీస్ అన్నీ కూడా కొంటున్నాయి. ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ గ్యాస్ కొంటున్నాయి. మనకన్నా ఎక్కువ కొంటున్న కంట్రీస్ పైన మనకన్నా తక్కువ టారిఫ్ విధిస్తున్నాడు, మన పైన ఎక్కువ టారిఫ్ విధిస్తున్నాడు. ఇది మనం ప్రశ్నిస్తున్నాం. కనుక దానికి జవాబు లేదు ఇప్పటికి కూడా. సో అందుకే మనం ఎక్కడ తగ్గడం లేదు ఆ విషయంలో. మేము రష్యాతోనే మేము కొనసాగిస్తాం అనే విషయం చెప్పేశాం. సో అమెరికాకు వేరే మార్గం ఏమీ లేదు. చైనా పైన మరి టారిఫ్ విధించండి, ఇంకో దేశం పైన విధించండి. సో ఓ రకంగా ఏంటంటే మేకపోతు గంభీరము, ఆయన ఏం చేయాలి అని విస్తుపోతున్నారు. కనుక ఇదంతా కూడా షార్ట్ టర్మ్ ఇష్యూగా నేను చూస్తున్నాను. చాలా తక్కువ సమయము ఇది ఒక ఇష్యూగా మన దగ్గర ఉంటుంది. కానీ పెద్దగా మీరు వరల్డ్ వైడ్గా ఈ ఏమంటాము గ్లోబల్ స్లో డౌన్ అని అంటాము, ఎకానమీ స్లో డౌన్ అయిపోయింది. కానీ ఇండియా కావట్లేదే, ఇండియా ఇంకా పెరుగుతూ ఉంది. We are growing economy ఇప్పుడు కూడా.
ఇది మనకున్నటువంటి బలం. ఎందుకంటే కన్జ్యూమర్స్ మన దగ్గరనే ఎక్కువ ఉంటారు ప్రపంచంలో. చైనా తర్వాత ఆల్మోస్ట్ అంత కన్జంప్షన్ అంతా మన దగ్గరే ఉంటుంది. మన వస్తువు మనం వాడుకుంటాము, ఇంకో దేశంతో ఏదో అవసరమైతే కొంటాము. కనుక మన వస్తువు అమ్ముతుంటే అమెరికాకు అమ్మాలి, లేకపోతే బతుకు తెరువు లేదు. అమెరికా కొంటేనే మన బ్రతుకు తెరువు అనేది మనకు సమస్య కాదు. ఇప్పుడు ఏమంటున్నామంటే డైవర్సిఫైడ్ ఎకానమీ అని అంటున్నాము. మెల్లగా దీన్ని డైవర్స్ చేస్తున్నాం మన బిజినెస్. అంటే అమెరికాకు అమ్మాల్సిన సరుకులన్నిటిని కూడా అనేక దేశాలతో మనము ఆల్రెడీ మాట్లాడడం మొదలు పెట్టేశాం. కనుక ఆయా దేశాలు అన్నీ కూడా ముందుకు వచ్చేసాయి ఇండియాతో కొనడానికి. ఇప్పుడు ఏమవుతుంది, 2 రోజులు పోతే ఇంకా అమెరికాకు అమ్మమే అమ్మం, మనం వేరే దేశాలకు అమ్ముకుంటాం. ఏం చేస్తారు వాళ్ళు, చేయగలిగింది ఏముంది? మన ఎకానమీ మళ్ళీ యథావిధిగా కంటిన్యూ అవుతుంది. కనుక మన వాణిజ్యము ఇది ఒక రకమైన వాణిజ్య యుద్ధము అని అంటున్నాం.
ఇంత జరుగుతున్నా కూడా ప్రధాని మోదీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
కనుక 25 అన్నాడు.
అంటే ఎంత అంటే మన ఇండియన్ ఎకానమీ పైన ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా మనం హ్యాండిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము, ఎలాంటి ఒత్తిడినైనా హ్యాండిల్ చేస్తాము అని ఆయన చెప్పడం ఎంతో భరోసానిచ్చినట్టయింది. అంటే ఆయన వ్యాఖ్యల వెనక ఉన్నటువంటి మన ఎకనామిక్ స్ట్రెంగ్స్ అంటే ఏం చెప్తారు సార్?
అది నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఏంటి అంటే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఎకానమీ కాదు కనుక ఇతర దేశాలు మనల్ని లొంగదీయలేవు. కొంత ఫార్మసీ లేకపోతే IT తర్వాత ఇలాంటివన్నీ మీరు ఇంతకుముందు చెప్పిన అన్నీ కూడా అమెరికాకు మనం ముందు నుంచి అమ్ముతున్నాం కనుక అంత బల్క్లో మనం అమెరికాకు ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే కొంత కొంత అమ్మాలి, చిన్న దేశాలకు అమ్మాలి. అమెరికా అంత పెద్ద కన్జంప్షన్ వేరే దేశాల్లో లేదు కనుక ఇది ఒకటి మనకున్న చిన్న సమస్య. అదర్వైజ్ మనకున్న బలం ఏంది అంటే ఎక్స్పోర్ట్ ఎకానమీ కాదు మనది. సో దాంతో మనకు ఇబ్బంది లేదు. రెండోది ఏంది అని అంటే మన జిఎస్టి కలెక్షన్స్ హైయెస్ట్ నడుస్తున్నాయి ఇప్పుడు. కనుక ఎవ్రీ క్వార్టర్ మనము 3 lakh crores, 2 lakh crores వరకు మనం కలెక్ట్ చేస్తున్నాం. మీరు ఇంకా ఇప్పుడు రాబోయే బలం ఏంటంటే మొన్నటికి మొన్న మోడీ గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు. మీరు అదేది ఎర్రకోట పై నుంచి జిఎస్టిలో పెద్ద మార్పులు చూడబోతున్నారు మీరు అని అన్నారు. అంటే ఇప్పుడు జిఎస్టిని తగ్గిస్తున్నారు. 28% ఇది పెద్దది ఏదైతున్నాయో ఇవన్నీ కూడా తగ్గించేసి 4 బదులు 2 స్లాబ్ రేట్స్ పెట్టేస్తున్నారు. దీంతో ఏమవుతుంది అని అంటే కన్జంప్షన్ పెరుగుతుంది మనది, ఇంకా మన డొమెస్టిక్ కన్జంప్షన్ పెరుగుతుంది. మనం ఇతర దేశాలకు అమ్ముకునేంత అవసరం లేదు. ఇప్పుడు రేట్ ఎక్కువన్నప్పుడు కొనుడు తక్కువ ఉంటుంది, రేట్ తగ్గిపోయే కొద్దీ కొనే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. పైగా మన యొక్క కొనే కెపాసిటీ కూడా ఈ మధ్యన బాగా పెరిగింది. దీంతో మన ఇన్కమ్ ఇంకా పెరుగుతుంది. 2-2.5 lakh crores మనము క్వార్టర్లీ ఏదైతుందో, నేను అనుకుంటున్నాను 4 lakh crores మనం సంపాదిస్తాం, అంటే ప్రభుత్వానికి వచ్చేటువంటి డబ్బు. సో ఇలా మనకు రాబోయే రోజుల్లో ఇది పెరుగుతుంది. రెండోది, మనం సెల్ఫ్ రిలయన్స్ పేరున మెల్లమెల్లగా డిఫెన్స్ లో వీటిల్లో అన్నిట్లో కూడా మనం ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టాం. అనేక చిన్న చిన్న దేశాలన్నీ కూడా మన దగ్గర వెపన్స్ అమ్మేటువంటి స్థితిలో ఉన్నాం. అది కూడా పెరుగుతా ఉంది. ఈ విధంగా ఒక్క అమెరికా పైన ఆధారపడితే మనకు కష్టాల్లో పడేవాళ్ళం.
కరెక్ట్.
కనుక అనేక చిన్న దేశాల పైన మనం డిపెండ్ అవుతున్నాము. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం ధోరణి పెరిగిపోయింది కనుక మనకు మన బలమే ఇది, మన బలమే ఇది కనుక మనం నష్టపోయేది లేదు, అధైర్యపడాల్సింది అయితే అసలే లేదు.
అయితే మీరు అన్నట్టుగా మురళి గారు, ఇందాక చిన్న వ్యాపారులు అలాగే రైతులు కావచ్చు అండ్ వీళ్ళ మెయిన్ మనకి ప్రాధాన్యత అని చెప్పేసి మోదీ చెప్తున్నారు. అంటే వీళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దానికోసము మన దేశంలో మేక్ ఇన్ ఇండియా కావచ్చు, అలాగే ఆత్మనిర్భర్ భారత్ కావచ్చు, ఇవన్నీ ఏ రకంగా హెల్ప్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
ఎస్, అందుకే నేను అంటున్నాను, విదేశాలతో మనం ఆధారపడకుండా మేక్ ఇన్ ఇండియా ద్వారా మన ఉత్పత్తులను మనం పెంచుతున్నాం కనుక రాబోయే రోజుల్లో దీన్ని సెల్ఫ్ రిలయన్స్ పేరున, ఎంఎస్ఎంఈల పేరున ఉత్పత్తిని పెంచే ప్లాన్ ఆల్రెడీ మనకు. మీరు మనకి ఇన్ఫ్రా పైన మనం ప్రతి ఏడాది మన బడ్జెట్లో 11 lakh crores మనం స్పెండ్ చేస్తున్నామండి. సో ప్రపంచ దేశాల బహుశా అంటే లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ ఎంత ఉంది అంటే అంత ఉంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు సిమెంట్ కావాలి, ఇది కావాలి, కనుక దాని ఉత్పత్తిని కూడా పెంచుతున్నాం. కనుక ఇది అంతా కూడా ఏ దేశం పైన ఆధారపడడం లేదు. మనం మన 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 మ్యాన్ పవర్ ఉంటే చాలు మనకు. ఎందుకంటే హ్యూమన్ రిసోర్స్ కూడా ఉంది కానీ స్కిల్డ్ యూత్ లేదు. స్కిల్డ్ యూత్ లేక కొన్ని కష్టాలు పడుతున్నాము. ఇప్పుడు నేనేమంటున్నా అంటే విదేశాలకు వెళ్ళే యువతకు కనుక సరైన ఏర్పాట్లు చేస్తే, మన తెలివితేటలను, మేధో వలసను ఆపగలిగితే మరింత ప్రయోజనాలు ఉంటాయి మనకు. ఎందుకంటే అక్కడ వెళ్ళి వీళ్ళకి చేసే కాంట్రిబ్యూషన్ ఇండియాలో చేసేటువంటి అవకాశాలు పెరుగుతాయి కనుక ఇక్కడ ఉత్పత్తి పెరుగుతుంది. స్కిల్డ్ పీపుల్ను మనం పెంచుకోగలిగితే మన ఆర్థిక వ్యవస్థ ఎలాంటి ఒత్తిడికి గురి కాదు అనేది గట్టిగా చెప్తున్నారు మోడీ గారు. మనం తట్టుకోగలగ శక్తి మనకుంది కనుక ఎన్ని విదేశీ ఒత్తిడులు ఉన్నప్పటికీ కూడా తట్టుకోగలిగినటువంటి శక్తి ఇప్పట్లో మనకు ఏ ప్రమాదం లేదు, మనకుంది. ఎందుకంటే మనం సెల్ఫ్ రిలయంట్ గా మారాము ఈ మధ్య కాలంలోనే అనేది అదొకటే మన బలము. మన ఉత్పత్తి కనుక ఇప్పుడు కనుక పెరిగితే ఇది ఏమంటాం, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అవుతుంది మనకు ఓ రకంగా.
యా.
ఇది ఒక వరం అవుతుంది, శాపం కాదు. అమెరికా చేసినటువంటి పని మనకు మరింత ప్రయోజనకరంగా మారేటువంటి అవకాశం ఉందమ్మా ఇది.
యా.